అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లుకి స్వాగతం. నేను మీ భవాని. దసరా సందర్భంగా నవరాత్రులు కదా, రోజు ఒక ప్రసాదం చేస్తున్నా. ఈరోజు 8వ రోజు చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఇది చేసి అమ్మవారికి పెట్టండి, చాలా బాగా వచ్చింది. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందు పెసరపప్పు ఒక గంట ముందు నానేసుకోవాలి. ఒక 50 గ్రాములకి నానేసాను. నీళ్లు పోసి కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి ఒక గంట నానబెట్టండి. ఇవి ఒక గంట తర్వాత మళ్ళీ కొంచెం కడిగేసి ఇప్పుడు అవి ఒక గిన్నెలోకి తీసుకుని 2 గ్లాసులు నీళ్లు పోసి స్టవ్ వెలిగించి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఆ పప్పుని ఉడకనివ్వండి. కానీ మెత్తగా వద్దు, కొంచెం పలుగ్గానే ఉండాలి. మరీ మెత్తగా అయిపోతే మళ్ళీ పప్పులా కలిసిపోతుంది చక్కెర పొంగల్లో. అందుకని చూడండి చక్కగా పులుగ్గా కనపడుతుంది. అలా అలా ఉడికితే చాలు అన్నమాట, మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు వీటిని ఒక వడగిన్నెలోకి వడేసేసుకోండి. వడేసి అక్కడ పెట్టాను. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక కప్పు బియ్యం తీసుకున్నా, అంటే ఒక 150 గ్రాముల దాకా ఉంటాయి. వాటిని పోసి చక్కగా కడిగేసి బియ్యాన్ని ఇప్పుడు మళ్ళీ ఆ బియ్యంలో ఒక కప్పు బియ్యానికి 2 కప్పులన్నర నీళ్లు పోస్తున్నా. చక్కెర పొంగలికి మళ్ళీ నెయ్యి వేసి అట్ట వండితే బిరుసవుతుంది, అందుకని 2 కప్పులన్నర పోయండి. కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసాను. అన్నం పొడి పొడిగా ఉంటుంది, మెత్తగా ఉన్నా పొడిగా ఉంటుంది. అందుకని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అన్నం వండి పక్కన పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని జీడిపప్పు ఏగినవి అవి తీసేసి వేరే గిన్నెలో పెట్టుకోండి. కిస్మిసు కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కిస్మిస్లు వేసి వేయించుతున్నాను. అవి వేయించుకుని అవి కూడా తీసి అటు గిన్నెలో పెట్టేసుకుని మళ్ళీ కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను పచ్చియే వేసాను. ఒక చిన్న చిప్ప తీసుకున్నాను. అవన్నీ మీకు కావాల్సినన్ని వేసుకోండి. కొబ్బరి ఎండి, జీడిపప్పు, కిస్మిస్ బాగా ఉంటుంది కదా చక్కెర పొంగల్లో వేస్తే, అలా మీకు నచ్చిన విధంగా వేసుకోండి. చూడండి చక్కగా రంగు మారినాయి కదా. అలా మారినాక కొబ్బరి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు బియ్యానికి కప్పున్నర పంచదార వేసాను. తీపి సరిపోతుంది. బాగా తీపి తినేవాళ్ళు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి.
నీళ్ళు కూడా ఒక పావు కప్పుకు పోసుకోండి, ఎక్కువ పోయొద్దు, మళ్ళీ పలసన అయిపోతుంది, మళ్ళీ అన్నం మెత్తగా అయిపోతుంది. అక్కడ చక్కెర పొంగలి బాగుండాలంటే ఇలానే కొంచెం నీళ్ళు పోసి అట్ట కాస్త పాకం ఉడకనివ్వండి. ఇదేమి పాకం రావవసరం లేదు, పంచదార కూడా బాగా కరగవసరం లేదు. కాస్త అలా ఉడికితే పంచదార కూడా ఒక పచ్చి వాసనలా ఉంటుంది, అలా లేకుండా బాగుంటుంది అన్నమాట. అందుకని ఇప్పుడు పంచదార అయిపోయింది, దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఆ కుక్కర్లో అన్నం ఒకసారి కలుపుకుని దాంట్లో ఒక 3 స్పూనులు నెయ్యి వేసాను. వేసి ఇప్పుడు ఇందాక ఉడకబెట్టిన పెసరపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసి అలా కలుపుకోవాలి. అట్ట నెయ్యి వేయకపోతే పంచదార, ముందే పంచదార వేస్తే మళ్ళీ అన్నం మెత్తగా అయిపోతుంది. అందుకని నెయ్యి వేయండి. నెయ్యి వేసి కలిపి అప్పుడు పంచదార పాకం పోసుకోవాలి. పోసుకుని స్టవ్ వెలిగించుకుని ఇక కలుపుతూ ఉంటే ఆ పాకం కరుగుతుందన్నమాట. ఎక్కువ పలసగా అవ్వదు, ముందట పాకం పట్టుకుని ఉంటే కొంచెం. చూడండి ఉడుకుతుంది కదా అలా. ఇప్పుడు యాలకు పొడి వేసాను. సెగ ఎక్కువ పెట్టకుండా సిమ్లోను అటు మీడియంలోను పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుంది, కాటు వాసన వస్తుంది. అప్పుడు చక్కెర పొంగల్ అసలు బాగోదన్నమాట. చూడండి ఉడుకుతుంది, అంత మెత్తగా అన్నం ఉండ పులుకల్లే కనపడుతుంది కదా, కానీ అలా పులుకు ఉండదు, చక్కగా మెత్తగా ఉంటుంది. ఎందుకంటే మనం ఒక కప్పుకి 2 కప్పులన్నర నీళ్ళు పోసాం కదా, అలా పోసి వండుకోవాలి చక్కెర పొంగలికి ఎప్పుడైనా చాలా బాగుంటుంది అన్నమాట అట్ట వండితే. చూడండి దగ్గర పడుతుంది కదా, అలా ఉడకాలి. ఇది కూడా ఒక పాకం లాంటిది, మంచిగా చక్కగా ఉడికితే మంచి పాకం వచ్చినట్టు ఇది కూడాను. చూడండి దగ్గర పడిపోయింది, ఇప్పుడు నీరంతా లేదు అసలు, చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక 3 స్పూన్లకి వేసాను నెయ్యిని. మొత్తం మీద నెయ్యి 12 స్పూన్లు నెయ్యి వేసాను. అలా వేస్తేనే చక్కెర పొంగల్ బాగుంటుంది. ఇది కూడా ఒకటేసారి వేయకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీపాటిట్టు ఇలానే వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి అన్నీ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. చక్కగా అయిపోయింది అన్నమాట చక్కెర పొంగలి. ఇలా చక్కెర పొంగల్ చేసి 8వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగా వచ్చింది. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఈ పద్ధతిలో చేస్తే చక్కెర పొంగల్ చాలా బాగా వస్తుంది, బాగుంటుంది. ఇలా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి, చక్కగా పూజ చేసుకోండి. నచ్చిందా వీడియో? కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టండి. వరుసనే వీడియోలు పెడుతున్నా, అన్నీ చూడండి.